జీవితంలో అని ఇంట్లో వాళ్ళు చెప్తే అలా నెమ్మదిగా సినిమాల్లోకి వచ్చి బాగా పుస్తకాలు చదువుతూ, అంటే ఒక ప్రపంచం మీద, తన చుట్టూ ఉండే సమాజం మీద ఒక రకంగా ఏదో ఒక మార్పు చేయాలి అని, కానీ దాన్ని ఎలా చేయాలో అనే ఒక సందిగ్ధంలో ఒక్కోసారి ఆ ఆలోచనల్ని ఒక ఆవేశం రూపంలో మాట్లాడుతూ సరే సినిమాల్లోకి రావడము, నెమ్మదిగా 1, 2, 3 హిట్లు, ఒక టైంకి పవర్ స్టార్ ఇమేజ్ సొంతం చేసుకోవడము, ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడము, రాజకీయాల్లో ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుతో పొలిటికల్ స్టార్గా మారిన ఒక వ్యక్తి గురించి ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ ఉపోద్ఘాతం చెప్పింది ఎవరి గురించి అంటే Janasena పార్టీ అధినేత, ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి. ఎందుకు పవన్ కళ్యాణ్ గురించి ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను నేనంటే, ఇవాళ ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో ప్రధాని మోదీ, ప్రస్తుతం విజువల్స్లో మనం పక్కన చూస్తున్నట్టుగా మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు లేకపోతే ఎన్డీఏ పార్ట్నర్సు లేకపోతే కేంద్ర మంత్రులు వీళ్ళతో వ్యవహరించిన తీరు, పవన్ కళ్యాణ్తో ప్రత్యేకంగా ఆయన పంచుకున్న the moments, క్షణాలు, అది బహుశా పవన్ కళ్యాణ్ గారి అటైర్ గురించో ఏదో ఏమడిగారో మొత్తం మీద ఆయన ఇంకా ఎలాగే ఉంటారా ఏంటి, యాత్రలన్నీ ఏదో వెళ్ళొచ్చారా, మీ డ్రెస్సు, అవన్నీ మనం కొంత అర్థం చేసుకుంటాం. ఎందుకంటే మనం పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు పక్కన వాళ్ళు చెప్తే తప్ప ఏం మాట్లాడారో తెలియదు. కానీ నా పాయింట్ ఏంటంటే ఆ special moment of sharing of the special moment. Chandrababu Naidu గారు కూడా ఉన్నారు, వారితో కూడా ముఖ్యమంత్రి, అలాగే గతంలో వారిద్దరికి ఉన్న పరిచయం, ఆ కరచాలనం చేశారు. కానీ పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా ఈసారే కాదు ప్రతిసారి వారు ఒక అభిమానించే ఆదరించే తీరు చాలా ఈరోజు జాతీయ మీడియాలో అంతా కూడా ఇది చర్చ జరిగింది, ఏం మాట్లాడుకుని ఉంటారు. అలాగే సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి పవన్ కళ్యాణ్ తీసుకున్న ఒక ఆయన నడుం బిగించిన ఒక తీరు, తాజాగా ఎవరైనా కూడా సనాతన ధర్మం గురించి దేశంలో మాట్లాడితే ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అవుతున్న ఒక వ్యవహారం, ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా చర్చకు వస్తున్నాయి. అంటే తన ప్రమేయం లేకుండానే తన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా ఒక బిల్డ్ అవుతుంది. అది పవన్ కళ్యాణ్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది. చాలామంది ఏంటంటే ఆయన ఏదో కావాలని తెచ్చిపెట్టుకునే వ్యక్తిత్వం అనో లేకపోతే అది ఇదే అని కామెంట్స్ చేస్తున్నారు. నో, అంటే నాకు చాలా తక్కువే తెలుసు, ఆయన కలిసిన సందర్భాలు తక్కువే, విన్నది ఎక్కువ. తను ప్రత్యేకంగా ఏదో ఎవరి కోసమో దేనికోసమో మారాలనే వ్యక్తిత్వమో లేకపోతే లేనిది తెచ్చిపెట్టుకునే వ్యవహారం ఉన్న మనిషో కాదు. తను నమ్మితే దాన్ని ఆచరించాలనే ఒక చాలా దృఢ నిశ్చయం ఉన్న ఒక నాయకుడు పవన్ కళ్యాణ్. ఇంకా చాలా అంశాలు మాట్లాడుకుందాం ఈరోజు ఆయన గురించి. నాతో పాటు స్టూడియోలో చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. అలాగే లైవ్లో శ్రీనివాస్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కర్ణాటి ఆంజనేయరెడ్డి గారు, బీజేపీ సీనియర్ నేత, కాసేపట్లో కీర్తన గారు Janasena నుంచి జాయిన్ అవుతారు. శ్రీనివాస్ గారు, అంటే నేను ఇచ్చిన ఉపోద్ఘాతంలో ఎక్కడ అతిశయోక్తి లేదేమో అని నేను అనుకుంటున్నా, మీరు చెప్పండి ఏమన్నా ఉంటే. అంటే నాకు ఇవాళ చూసిన ఆ మూమెంట్ చాలా It's very positive అనిపించింది. Not only for Pawan Kalyan and Modi, ప్రత్యేక వ్యక్తిగత రిలేషన్స్ గురించి వదిలేస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చెప్తారు?
డెఫినెట్గా ఇది అద్భుతమైన అవకాశం. మీరన్నట్టు అతను ఎక్కువ చదువుకోలే, ఇంటర్ చదువుకున్నాడు, అది కూడా 2-3 సార్లు రాశానని చెప్పి చెప్తాడు. తన అన్నచాటును పెరిగాడు. మీరన్నట్టు ఆయనకి పుస్తకాలే స్నేహితులు, సమాజాన్ని చదివాడు. చిన్నప్పుడు ఈ సమాజంలో రుగ్మతలను ప్రశ్నించే తత్వం లేని పరిస్థితులు బాధపడ్డాడు. ఒకనొక టైంలో నక్సల్స్లో వెళ్ళిపోదాం అనుకున్నాడు, అతనితో పాటు అతని మిత్రుడు ఆనంద్ సాయి.
అవును
ఆ సిచ్యువేషన్ నుంచి తన అన్న కంటికి కనిపెట్టుకుని చూసుకుంటూ ఉండి ఒకప్పుడు తన ఇంటర్వ్యూలో చెప్పాడు, తన అన్న పిస్టల్ తీసుకుని కాల్చుకొని చనిపోదాం అనుకున్నాడు.
అవును.
ఆ వ్యక్తి ఆ రోజున ఈ రోజున దేశ రాజకీయాలని శాసించే స్థాయిలో మోదీ గారు పక్కన ఉన్నాడంటే ఒక తెలుగువారిగా మనం గర్వపడాల్సిన అంశం. ఎందుకంటే ఏ నోట విన్నా పవన్ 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 అంటున్నాడంటే దశాబ్దన్నర పైనే పోరాటం, అనేక అవహేళనలు, అతన్ని విమర్శించినట్టుగా, అతని కుటుంబాన్ని విమర్శించినట్టుగా, వ్యక్తిగతంగా కించపరిచినట్టుగా ఏ రాజకీయ నాయకుడిని ఈ దేశంలో కించపరచలే.
సులువు కాదు అది.
కానీ ఎక్కడ తొనకలా బెనకలా. ఋషి గారు, ఒకప్పుడు పివి నరసింహారావు చూస్తే తెలుగు వాళ్ళకి మనం అంతా గర్వపడతాం. 14 భాషలు, బహుభాష కోవిదుడు, దేశ రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగి మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళని ఈ దేశానికి అందించాడు.
కరెక్ట్.
ఆ తర్వాత మనం ఇప్పుడు చూస్తే ఢిల్లీ గడ్డ మీద తెలుగువారి ఆత్మగౌరవాన్ని, తెలుగు వాళ్ళ పౌరుషాన్ని చాటి చెప్తుంది ఒక పవన్ కళ్యాణ్ అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఈ మార్కుకి ఆ దశకి చేరుకోవటానికి ఆయనకేంటి, ఆయనేమి ఫిలాసఫర్ ఏం కాదు, తత్వవేత్త కాదు, ఆయనేమి అంటే ఏదో రాజకీయాల్లో ఎవరు గురువులు లేరు, అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్
అవును. పైగా ఇప్పటికీ రాజకీయాల్లో ఆరితేరిపోయి ఇది చేసినది ఇది కాదు.
వద్దండి ఏమీ లేదు. అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం పోరాటం. తన అన్నను చూశాడు, అన్న పార్టీలో ఎన్ని అవరోధాలు ఎదుర్కొన్నాడో కళ్ళమ్మట చూశాడు. ఇది కాదు, నేను కూడా మీరు అన్నట్టుగా 2.5 దశాబ్దాలుగా ఆయన దగ్గరగా చూస్తున్నా ఆయన వ్యక్తిత్వాన్ని.
రైట్.
సినిమాల్లో అయిష్టంతోనే సినిమాల్లోకి వచ్చాడు, పట్టుమని చాలా ముఖమాట వస్తాడు.
చాలా మొహమాటస్తుడు ఆయన.
4 సినిమాలు కూడా, 40 సినిమాలు కూడా పూర్తి కాల, కానీ నెక్స్ట్ లెవెల్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. ప్రతి సినిమాలో సామాజిక సమస్యల్ని ఇతివృత్తంగా ఒక పాట ద్వారా కానీ ఒక మెసేజ్ ద్వారా ఇచ్చే వ్యక్తి. ఆ వ్యక్తి డబ్బు మీద యావలేదు, ఏదో పేరు ప్రతిష్టలో పదవి మీద ఆశ లేదు. అటువంటి లేనప్పుడు ఈ దేశమే తన సంపద, ఈ దేశ ప్రజలే నా ప్రజలు, ఈ రాష్ట్ర భవిష్యత్తే నా యొక్క అభ్యున్నతిని భావించటం వల్ల ఈ రోజున ఆయన ఆ స్థాయికి ఎదిగాడని నేను అనుకున్నాను ఋషి గారు.
సో అంటే ఇది ఇప్పుడు దక్కుతోంది ఏంటంటే the genuine commitment of a human who turned into a leader కదా.
yeah, అంతే అంతే కదా
అది ఆయనకి ఇప్పుడు దక్కుతున్న ఒక గౌరవమో అభిమానమో, ఆ నిజాయితీకి దక్కుతున్న గౌరవం.
ఆ గౌరవం. నేను 100% మీకు తప్పకుండా ఎదిగే కొంది ఎదిగి ఉండాలి సార్. నేను ఆయనలో ఈ రోజు నాయకుడిగా ఎదగటానికి బలమైన కారణాలు ఏంటంటే అతనిలో ఉన్న ఓర్పు. చాలా సందర్భాల్లో 2 సంవత్సరాల నుంచి నేను చెప్తుంటా, అతనిలో ఉన్న ఓర్పు, అతనిలో ఉన్న నేర్పు, అతనిలో ఉన్న చేర్పు, అతనిలో ఉన్న కూర్పు.
బాగా చెప్పారు,
ఈ 4 పదాలు ఈ రోజున ఆయన సక్సెస్కి ఒక స్థితప్రజ్ఞుడిగా పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాల్లో ఉన్నాడంటే మామూలు విషయమా?
బాగా చెప్పారు.
మోదీ గారు వదిలిన, నేనేం చెప్తాను ఋషి గారు, మోదీ గారు అనుకుంటున్నారు ఈ దేశం ప్రధాని మోదీ గారుతో పాటు వెనక ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అనేక సంఘాలు వదిలిన బాణమే రామబాణమే పవన్ కళ్యాణ్ అని నేను స్పష్టంగా చెప్పగలను.
I think first time అనుకుంటా మీరు బహుశా ఎవరు నాకు తెలిసి ఇంతకుముందు ఈ కాయినింగ్ చేయలేదు, చూద్దాం. ఆంజనేయరెడ్డి గారు ఒకటి, కీర్తన్ గారు కూడా జాయిన్ అయ్యారు. హలో కీర్తన్ గారు. ఆంజనేయరెడ్డి గారు, మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని